ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో విశాఖపట్నం పౌర గ్రంథాలయం వేదికగా రాజమండ్రి ఘటన నేపథ్యంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల 14వ తేదీన రాజమండ్రి పుష్కరాల ప్రారంభోత్సవం నాడు ప్రధాన ఘటన ఘాటు వేదికగా ఆ యొక్క ప్రధాన ఘాటు వద్ద జరిగినటువంటి తొక్కిసలాట్లో 27 మంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఆ యొక్క 27 మంది కుటుంబాలకి 25 లక్షల చొప్పున ఎక్స్గ్రేస్ చెల్లించాలని, సంబంధిత ఘటనపై దర్యాప్తు జరిపించాలని, సంబంధిత ఘటనపై ఎవరైతే బాధ్యులో వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మానవ హక్కుల కమిషన్కి 16వ తారీఖున పిటిషన్ సమర్పించడం జరిగింది. వారు 27వ తారీఖున సంబంధిత అధికారుల్ని, ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీని కూడా మానవ హక్కుల కమిషన్కి హాజరు కావాల్సిందిగా నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాజమండ్రి ఘటనపై ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరూ కూడా నైతికంగా వారి యొక్క బాధ్యతల నుంచి తప్పుకొని రాజీనామా చేయాలి. ఆ యొక్క ఘటనపై కేంద్ర మానవ హక్కుల కమిషన్ కూడా త్వరలోనే మేము ఫిర్యాదు చేస్తున్నాం.